Hello friends, మనం రోజు రోజుకి AI టెక్నాలజీ ఎంత వేగంగా మారిపోతుందో చూస్తూనే ఉన్నాం. కానీ 2030 నాటికి లేదా 2050 నాటికి AI మన ప్రపంచాన్ని ఎలా మార్చబోతోందో మీకు తెలుసా? రాబోయే AI కొత్త టెక్నాలజీలు మన జీవితాలను ప్రభావితం చేయబోతున్నాయో ఈ వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, మీకు చాలా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ తెలుస్తాయి. AI అంటే సాఫ్ట్వేర్, హార్డ్వేర్ కలిసొచ్చి మానవ మేధస్సును అనుకరించే టెక్నాలజీ. మానవుల్లా నేర్చుకోవడం, డిసిషన్స్ తీసుకోవడం, మనం చేసే పనులను సులభతరం చేయడం AI లక్ష్యం. ప్రస్తుతం మనం Narrow AI, Google Assistant, ChatGPT లాంటి AI వాడుతున్నాం. భవిష్యత్తులో AGI, artificial general intelligence, మనుషుల లాగా ఆలోచించే స్థాయికి చేరుకుంటుంది. ఇప్పటి వరకు ఉన్న AI కొన్ని పనులు మాత్రమే చేయగలదు, కానీ AGI భవిష్యత్తులో పూర్తిగా మానవ మేధస్సుతో సమానమవుతుంది. AI doctors, virtual teachers, AI decision making systems, self learning AI robots. భవిష్యత్తులో AI ద్వారా మన ఆరోగ్యాన్ని ముందుగా అంచనా వేసి ముందుగానే ట్రీట్మెంట్ ఇవ్వగలమా? AI based disease detection, robot assisted surgeries, virtual AI doctors. Tesla bot లాంటి హ్యూమనాయిడ్ రోబోట్లు భవిష్యత్తులో మన పనులను పూర్తిగా తామే చేసేయగలవు. AI enabled robots in industries, AI robots for household work, AI powered soldiers in the military. AI ఇప్పుడు మన బ్యాంకింగ్ అకౌంట్లు, పర్సనల్ డేటా మొత్తం ప్రొటెక్ట్ చేయగలదు. AI based fraud detection, self healing cyber security systems, biometric AI security. ఇక భవిష్యత్తులో AI ఆధారిత స్కూల్స్ రావచ్చు. AI టీచర్లు విద్యార్థులకు ప్రత్యేకమైన లెసన్స్ ఇవ్వగలవు. Virtual AI teachers, AI based personalized learning, AI in research తో సినిమాలు తీయడం, పాటలు కంపోజ్ చేయడం, ఆర్ట్ క్రియేట్ చేయడం భవిష్యత్తులో సాధ్యమవుతుంది. AI generated movies, music, AI voiceovers, lip sync technology, AI based game development. AI యొక్క లాభాలు: పనులు వేగంగా పూర్తి చేయడం, కొత్త ఉద్యోగ అవకాశాలు, హెల్త్ కేర్ సైన్స్లో పెద్ద మార్పులు. AI వల్ల వచ్చే ప్రమాదాలు: ఉద్యోగ అవకాశాలపై ప్రభావం, AI ఆపాదింపులకు గురి కావచ్చు, హ్యాకింగ్, AI bias, AI డిసిషన్లు మనుషుల కంటే మంచి లేదా చెడ్డవిగా మారవచ్చు. ను సరైన పద్ధతిలో వాడుకుంటే మానవ జీవితాన్ని మెరుగుపరిచే శక్తి ఉంది. కానీ దుర్వినియోగమైతే ప్రమాదకరం.
భవిష్యత్తులో AI ఎలాంటి మార్పులు తీసుకురాబోతోందో ఇప్పుడు మీకు క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను. మీరు AI భవిష్యత్తును ఎలా చూస్తున్నారు? ఇది మంచిదా? లేక మన జీవితాలపై నెగటివ్ ఇంపాక్ట్ ఉంటుందా? కామెంట్స్లో మీ అభిప్రాయాలు చెప్పండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టెక్నాలజీ వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఇంకో ఇంట్రెస్టింగ్ టాపిక్ మీకోసం తీసుకురాబోతున్నా. Bye friends.